హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఇప్పుడు ఎక్కువగా ట్రెండింగ్లో ఉన్న శారీస్కి ఇలా స్టోన్ వర్క్ అయితే వస్తుందన్నమాట. ఇలా వర్క్ వచ్చే శారీస్కి బ్లౌజ్లో కూడా వర్క్ అయితే వస్తుంది. హ్యాండ్స్ దగ్గర వర్క్ వచ్చింది, అలాగే మనకి బ్యాక్ సైడ్ అయినా ఫ్రంట్ సైడ్ అయినా వేయడానికి వర్క్ అయితే వచ్చింది. ఈ బ్లౌజ్లో అయితే మనకి వర్క్ అనేది రివర్స్లో ఇచ్చారండి. ఇలా రివర్స్ అంటే బ్యాక్ సైడ్ చూడండి, ఇది బ్యాక్ వేయాలా ఫ్రంట్ వేయాలనేది అర్థం కాదు. బ్యాక్ చాలా చిన్నగా ఇచ్చి రౌండ్ అయితే ఇలా ఇచ్చారనమాట. దీనికి నేను బ్లౌజ్ అయితే నార్మల్ లైనింగ్ అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఎలా అయితే డిజైన్ చేస్తానో స్టిచ్చింగ్లో అయితే చూపిస్తానండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. పైనుంచి చూసారా, మనకి మెడ డిజైన్ అనేది చాలా చిన్నగా ఉంది. దాన్ని అయితే మనం ఇప్పుడు కవర్ చేసుకుంటూ అయితే స్టిచ్ చేసుకోవాలి. అలాగే హ్యాండ్స్ వైపు ఇలా మనకి డిజైన్ అయితే వచ్చింది. దీన్ని కూడా కొంచెం పెద్దగా హ్యాండ్స్ పెట్టుకొని ఈ డిజైన్ అయితే మనము స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు సగానికి ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ బ్యాక్ సైడ్ ఉన్న డిజైన్ని సెంటర్కి కరెక్ట్గా రావాలన్నమాట. ఇలా చూసుకోవాలి మనము. ఇలా ఫింగర్తో చూస్తే స్టోన్స్ మనకి ఇలా చేతికి తగులుతాయి కదా, తెలిసిపోతుందండి. ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలి. నేను ఈ బ్లౌజు కర్వా చవితికి అయితే స్టిచ్ చేశానండి. వీడియో అయితే చాలా లేట్గా అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇలాంటి బ్లౌజులు మూడైతే స్టిచ్ చేశాను. కానీ ఇదైతే కొంచెం ఇలా బ్యాక్ సైడు మనకి డిజైన్ అనేది ఇలా వచ్చింది కనుక దీనికి వీడియో తీస్తే మీకు కూడా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఎందుకంటే ఎవరైనా కొత్తగా టైలరింగ్ నేర్చుకున్న వారు ఇలా చిన్నగా వచ్చిన డిజైన్ని ఎలా కవర్ చేసుకోవాలనేది అర్థం కాదు. అందుకని చెప్పి వీడియో అయితే చేస్తున్నానండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చింది, ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి. నేను ముందు అయితే లైనింగ్ని కట్ చేసుకున్నానండి. లైనింగ్ కట్ చేసుకున్నాక మనకి బ్యాక్ సైడ్ వెడల్పు అయితే చాలా ఎక్కువ ఉందని చూసారా, ఇలా పెద్దగా వచ్చింది. అంటే మనకి ఫోల్డింగ్లో 4 ఇంచులు వస్తుంది, కాకపోతే ఇది 8 ఇంచుల వరకు ఇలా వస్తుందన్నమాట. ఇలా అయితే దీన్ని నేను డిజైన్ చేస్తాను. ఈ విధంగా అయితే లైనింగ్ని ముందుగా కట్ చేసుకున్నాను. ఇలా మనము నార్మల్గా కట్ చేస్తే పైకి అయితే మొత్తం ఖాళీలా కనిపిస్తుంది అనమాట మెడవైపు. అందుకని చెప్పి అలా కాకుండా ఈ విధంగా డిజైన్ చేసుకుంటే ఈ బ్లౌజ్లో ఇంకా బాగుంటుంది. లైనింగ్ కట్ చేసుకున్నప్పుడు చూడండి, పైకి అయితే మనకి మొత్తం ఖాళీ వచ్చింది. ఇలా ఖాళీ వచ్చినప్పుడు ఎలా స్టిచ్ చేసుకోవాలని నేను చాలా ఎక్కువగా అయితే ఆలోచించాను. ఫైనల్గా అయితే ఇలా ఆలోచిస్తూ ఈ విధంగా అయితే డిజైన్ చేస్తున్నానండి. ఇది క్రాస్ కట్ బ్లౌజ్ కనుక బ్యాక్ సైడ్ కట్ చేసుకున్నాక అలాగే ఫ్రంట్ హ్యాండ్స్ ఈ విధంగా కట్ చేసుకోవాలి. హ్యాండ్స్లో మనకి ఏంటంటే ఎల్బో హ్యాండ్స్ అయితే వచ్చాయి. అది కూడా చూసారా, ఇక్కడ మనకి బార్డర్ అనేది ఉంది కదా హ్యాండ్స్ దగ్గర, అది మనకి ఒకే హ్యాండ్స్లా వచ్చింది. దాన్ని కూడా కవర్ చేసుకోవాలి. ఇలాంటి బ్లౌజులు వచ్చినప్పుడు చాలా టెన్షన్ అయితే ఎక్కువ ఉంటుందండి టైలర్స్కి.
కస్టమర్ ఏమనుకుంటారంటే ఏముందిలే మామూలుగా కట్ చేసి కుట్టేస్తారు కదా అనుకుంటారు. కానీ ఇలాంటి బ్లౌజులు ఇచ్చినప్పుడు టైలర్స్ అనేవారు చాలా దిమాగ్ పెట్టి అయితే ఆలోచించాలి. అప్పుడే మనకి బ్లౌజ్ ఎలా డిజైన్ చేసేయాలనేది అర్థమవుతుందండి. కొంతమంది అనుకుంటారు ఏముందిలే నార్మల్గా కట్ చేసి కుట్టేయడం కదా అని అనుకుంటారు. ఇలాంటి కస్టమర్స్ మీకు కూడా తగులుతూ ఉంటారా? అలాగే హ్యాండ్స్ దగ్గర ఈ విధంగా అయితే మనము 4 ఫోల్డింగ్ వేసుకోవాలి. ఎందుకంటే బార్డర్ వచ్చింది, దీన్ని కట్ చేసి అయితే స్టిచ్ చేయడానికి కాదు. అందుకని చెప్పి సైడ్ నుంచి అయితే మనకి ఎక్కువగా అతుకులు పడతాయి. దాన్ని అయితే ఫ్రంట్ వైపు వేసుకుంటే కొంచెం కనిపించదు అనమాట. ఈ విధంగా అయితే ఫోల్డింగ్ సగానికి చేసుకోవాలి. హ్యాండ్స్ దగ్గర సెంటర్కి రావాలన్నమాట. అందుకని చెప్పి ఈ విధంగా అయితే ఫోల్డింగ్ చేస్తూ నేను కట్ చేస్తున్నాను. ఇలా మళ్ళీ మనకి సైడ్ జాయింట్ వస్తుంది కదా, దాన్ని కూడా నీట్గా సెట్ చేసుకోవాలండి. ఇప్పుడే కటింగ్లో ఇలా చేసుకోవడం వల్ల మనకి క్లాత్ అనేది వేస్ట్ కాకుండా ఉంటుందన్నమాట. ఈ విధంగా నీట్గా చూసుకున్న తర్వాత ఈ స్టిచ్ చేసేటప్పుడు ఏంటంటే మనకి స్టోన్స్ దగ్గర సూది పడిపోతే సూది అయితే పోతుంది. అందుకని చెప్పి సూది ఖరాబ్ అవ్వకుండా మనము నిదానంగా చూసుకుంటూ అయితే ఈ బ్లౌజ్ అనేది స్టిచ్ చేసుకోవాలండి. అలాగే ఇది క్రాస్ కట్ బ్లౌజ్ కనుక నేను క్రాస్గా ఈ విధంగా కట్ చేస్తున్నాను. ఫ్రంట్ పార్ట్ అలాగే క్రాస్ బెల్ట్, మిగతా మనకి ఇంత క్లాత్ అయితే వచ్చింది. దానిలో మనము డోరీ కట్ చేసుకోవాలి. అలాగే హ్యాంగింగ్స్ కూడా ఈ క్లాత్తోనైతే స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇలాంటి బ్లౌజులు వచ్చినప్పుడు చాలా నిదానంగా కట్ చేసుకోవాలండి. మనకి క్లాత్ ఎలా పడితే అలాగా కట్ చేస్తే క్లాత్ మొత్తం పాడైపోతుంది. అందుకని హ్యాండ్స్ దగ్గర వర్క్ వచ్చింది కాబట్టి బ్యాక్ హ్యాండ్స్ తీసుకున్నాక ఫ్రంట్లో మనము జాయింట్లు వేసుకున్నా సరిపోతుంది. ఈ విధంగా అయితే చూసుకుంటూ అయితే కట్ చేసుకోవాలండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఇలా మొత్తం మెయిన్ క్లాత్ కట్ చేసుకున్నాక ఇప్పుడు బ్యాక్ సైడ్ డిజైన్ అయితే స్టిచ్ చేసుకోవాలి. ముందుగా ఇలా చూసుకోవాలండి, మనకి చాలా వెడల్పు అయితే ఎక్కువ వచ్చిందనమాట. ఫోల్డింగ్లో ఇక్కడ మనకి 4.5 5 ఇంచుల వరకే అయితే ఉంది. దీన్ని అయితే మనం ఇక్కడ తగ్గించుకుంటూ ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలి. కరెక్ట్గా సెంటర్ ఫోల్డింగ్ చేసుకుంటూ ఇలా మనము వేలుతో చూస్తుంటే తెలుస్తుందండి. ఈ విధంగా చూసుకుంటూ ఇలా ఒక 2 ఇంచుల వరకు క్లాత్ని పట్టుకుంటూ ఇలా స్టిచ్ చేసుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు లైనింగ్ క్లాత్ని తీసుకొని మనము బ్యాక్ సైడ్ కరెక్ట్గా సెంటర్ పాయింట్ తీసుకున్నాం కదా మెయిన్ క్లాత్లో, అదేవిధంగా లైనింగ్ క్లాత్లో కూడా తీసుకోవాలి. లైనింగ్ క్లాత్కి నేను బ్యాక్ సైడు మెడ అయితే కట్ చేయలేదు. ముందుగా నడుము పట్టి వైపు నుంచి స్టిచ్ చేసుకోవాలి. మనకి బ్యాక్ సైడ్ కరెక్ట్ పాయింట్ తీసుకున్నాం కదా, దాన్ని సరి చేసుకోవడం కోసం ముందుగా ఈ విధంగా స్టిచ్ చేసుకున్నాక పైన మెడ మొత్తం స్టిచ్ చేసిన తర్వాత ఇది ఓపెన్ చేసుకుంటే కిందన నడుం పట్టి దగ్గర వేరే క్లాత్తో అయితే మనము హెమ్మింగ్ పట్టి అయితే స్టిచ్ చేసుకోవచ్చు. ఈ విధంగా అయితే నీట్గా మనము సెంటర్ పాయింట్ తీసుకున్నాం కదా మెడ దగ్గర, అది చూసుకోవాలి. కరెక్ట్గా సెంటర్కి రావాలండి. ఇలా సెంటర్ నుంచి ఒక స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట, చివరి డిజైన్ వచ్చిన దగ్గర వరకు. ఇలా ముందుగా చివరిలో అలాగే సెంటర్లో ఒక స్టిచ్ వేసుకున్నాక ఇప్పుడు సింగిల్ పాదం అయితే ఫిట్ చేసుకోవాలి. మిషన్కి సింగిల్ పాదాన్ని ఫిట్ చేసుకుంటూ ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలండి. మనకి ఈ సింగిల్ పాదం అనేది రైట్ వైపు నుంచి ఉంది కనుక ఈ విధంగా డిజైన్ ఇలా నీట్గా సరి చేసుకుంటూ మనం ఇలా ఫింగర్తో చూసుకుంటే తెలుస్తుందండి. ఇలా నెమ్మదిగా స్టిచ్ చేసుకోవాలన్నమాట. మనకి ఎక్కడైతే డిజైన్ వచ్చిందో దాన్ని ఇలాగా చేత్తో పట్టుకుంటే మనకి డిజైన్ అనేది తెలుస్తుంది. ఆ డిజైన్ ఇలాగ చూసుకుంటూ అయితే స్టిచ్ చేసుకోవాలి. మనకి డిజైన్ ఎలా వచ్చిందో నీట్గా రౌండ్ చుట్టూ ఇలా స్టిచ్ చేసుకున్నాక చిన్న చిన్నగా కట్స్ పెట్టుకోవాలండి. ఇక్కడ వీడియో అనేది చిన్నగా అయితే స్కిప్ అయ్యింది. మొత్తం ఇలా స్టిచ్ చేసుకున్నాక ఈ విధంగా అయితే చిన్న చిన్నగా కట్స్ పెట్టుకొని ఇప్పుడు క్లాత్ని ఇలా అయితే రివర్స్ చేసుకోవాలండి. ఇలా రివర్స్ చేసుకుంటూ మళ్ళీ చివరిలో మరి స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. ఇక్కడ చూపిస్తాను చూడండి. మనం లైనింగ్ క్లాత్ అలాగే ఒరిజినల్ క్లాత్ ఇలా ఓపెన్ చేసుకుంటూ లైనింగ్ క్లాత్ పైన స్టిచ్ అనేది రావాలి. నాకు సింగిల్ పాదం అనేది రైట్ వైపుకు ఉంది కనుక ఈ విధంగా ఇటువైపు నుంచి స్టిచ్ చేస్తున్నాను. ఇలా నీట్గా క్లాత్ను ఓపెన్ చేసుకుంటూ ఇలా లైనింగ్ క్లాత్ పైన చివరిలో స్టిచ్ రావాలి. అప్పుడే మనకి డిజైన్ అనేది చాలా నీట్గా ఉంటుందన్నమాట. ఇలా స్టిచ్ చేసుకోవడం వల్ల ఇది ఊడిపోకుండా చాలా నీట్గా కూడా వస్తుంది. అలాగే మొత్తము రౌండ్ చుట్టూ ఇలా స్టిచ్ చేసుకున్నాక ఇప్పుడు మనము లైనింగ్ క్లాత్ను అలాగే ఒరిజినల్ క్లాత్ను మొత్తం జాయింట్ చేసుకోవాలి. మీకు చూడండి రివర్స్ చేసి చూపిస్తాను. ఇలా అయితే వస్తుందన్నమాట. మనకి పైకి చూసారా ఎంత అయితే మనకి డిజైన్ లేకుండా వచ్చింది. దీన్ని అయితే కవర్ చేసుకుంటూ మనం డిజైన్ చేసుకుంటే అప్పుడే మనకి బ్లౌజ్ అనేది చాలా నీట్గా అయితే ఉంటుంది. నడుం పట్టి వైపు కూడా నేను వేరే క్లాత్ అయితే జాయిన్ చేయలేదు, హెమ్మింగ్ క్లాత్ అనేది. ఇలా రివర్స్ చేసుకుంటూ దీనిపైనుంచి మరో స్టిచ్ అనేది చివర్లో వేసుకుంటూ ఇలా అయితే స్టిచ్ చేస్తున్నాను. అదేవిధంగా మొత్తం లైనింగ్ క్లాత్ అలాగే ఒరిజినల్ క్లాత్ మొత్తాన్ని జాయిన్ చేసుకోవాలండి. మొత్తము ఇలాగా స్టిచ్ చేసుకున్నాక అదేవిధంగా మనము హ్యాండ్స్లో కూడా జాయింట్ అనేది వేసుకొని అది కూడా ఫ్రంట్ వైపు వచ్చినట్టుగా చూసుకోవాలండి. ఫ్రంట్ వైపుకి వచ్చినట్టుగా జాయింట్ వేసుకుంటూ ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలండి. అప్పుడే మనకి బ్లౌజ్ అనేది చాలా నీట్గా ఉంటుందన్నమాట. అలాగే మొత్తము ఎక్స్ట్రా క్లాత్ని నీట్గా కట్ చేసుకొని కరెక్ట్గా సెంటర్ పాయింట్ నుంచి ఇలాగా ఫోల్డింగ్ చేసుకుంటూ ఇలా చూసుకోవాలి.
ఇలాంటి బ్లౌజులు వచ్చినప్పుడు మనము చాలా నిదానంగా అయితే స్టిచ్ చేసుకోవాలండి. సింగిల్ పాదాన్ని యూజ్ చేయాలి, అలాగని మనకి మెడ కూడా పెద్దగా వస్తుంది కదా, దాన్ని కూడా నీట్గా సరి చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటే అప్పుడే మనకి బ్లౌజ్ అనేది అందంగా ఉంటుందన్నమాట.
ఇప్పుడు ఎక్కువగా ట్రెండింగ్లో ఉన్న శారీస్కి ఇలానే బ్లౌజ్కి అయితే ఎక్కువగా వర్క్ అయితే వస్తుందండి.
ఈ బ్లౌజ్కి అయితే నేను బ్యాక్ సైడ్ బోట్ నెక్ పెట్టి ఈ డిజైన్ అనేది కిందకి ఇలా ఓపెన్ పెట్టి ఇలా థ్రెడ్స్ పెట్టి మనకు బో వస్తుంది కదా, అలా అయితే స్టిచ్ చేయాలనుకున్నాను. కాకపోతే కస్టమర్ వద్దని చెప్పారు. మళ్ళీ అందుకని చెప్పి నార్మల్ బ్లౌజ్గా కుట్టమని చెప్పారని ఇలా అయితే స్టిచ్ చేస్తున్నానండి. అలా కూడా స్టిచ్ చేసుకున్న చాలా బాగుంటుంది. ఈ రౌండ్ అనేది మనకి కిందకి పెట్టాలన్నమాట. ఈ డిజైన్ అనేది కింద మనకి నడుం పట్టి వైపు పెట్టి అక్కడ థ్రెడ్స్తో ఇలా డిజైన్ చేసుకున్న చాలా బాగుంటుంది అనమాట.
ఇప్పుడు బ్యాక్ పార్ట్ డాట్స్ వేసుకుని రెడీ పెట్టుకున్నాము. అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ కూడా మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ ఫ్రంట్ జాయిన్ చేసుకున్నాక ఇప్పుడు లేస్తో అయితే దీన్ని డిజైన్ చేసుకోవాలన్నమాట.
కానీ ఇలాంటి బ్లౌజులు ఇచ్చినప్పుడు మాత్రం చాలా ఎక్కువగా అయితే టైం పడుతుందండి. ఇలా మనకి షోల్డర్ దగ్గర వచ్చిన జాయింట్ బ్యాక్ సైడ్ రావాలండి. ఎప్పుడు కూడా మనము బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు ఎలాంటి బ్లౌజులు అయినా బ్యాక్ సైడ్ వస్తే మనకి ఫిట్టింగ్ దగ్గర ముందుకి బ్లౌజ్కి జారకుండా నీట్గా ఉంటుందన్నమాట.
ఫ్రంట్ వైపు కూడా నేను క్లాత్ అనేది రివర్స్ చేశాను, ఎందుకంటే ఇక్కడ లేస్ వేయాలనుకున్నాను కాబట్టి ఇలా రివర్స్ చేసుకుంటూ మొత్తము
ఈ విధంగా అయితే నేను సిల్వర్ కలర్ లేస్ తీసుకుంటూ ఇలా అయితే డిజైన్ చేస్తున్నాను. క్లాత్ని జాయింట్ చేసుకుంటూ ఇలా రెడీ చేసుకున్నాను. దీన్ని ఈ విధంగా ఫ్రంట్ వైపు నుంచి బ్యాక్ సైడ్కి ఇలా అయితే డిజైన్ చేస్తానండి. ఇక్కడ డిజైన్ వచ్చిన దగ్గర నుంచి ఇలాగా లేస్ని ఇక్కడ నుంచి ఇటువైపుకి అయితే ఇలా తిప్పాలన్నమాట. అప్పుడే మనకి డిజైన్ కూడా చాలా అందంగా కనిపిస్తుంది. మనకి పైకి కూడా ఇలా కవర్ అయిపోతుంది అనమాట.
ఈ విధంగా చాక్ పీస్తో కొంచెం ఇలాగా డ్రా చేసుకుంటూ ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలండి.
ఈ విధంగా చాక్ పీస్తో ఇలాగా డ్రా చేసుకుంటూ దానిపై నుంచి స్టిచ్ చేసుకోవాలి.
లేసు ఇలా ఒకసారి చివరిలో స్టిచ్ చేసుకున్నాక మళ్ళీ దీనిపై నుంచి
మరో చివరిలో స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒకవైపు అయితే ఇలా కంప్లీట్ అయ్యింది కదా, రెండో వైపు కూడా సేమ్ ఇదే విధంగా స్టిచ్ చేసుకోవాలండి. అదేవిధంగా మరికొన్ని బ్లౌజులు అయితే ఇలా స్టోన్ వర్క్ బ్లౌజులు కుట్టాను. అవి కూడా రెడ్ క్లాత్, ఇలా మెరూన్ క్లాత్ ఇలాంటివేనండి. ఎందుకంటే మనకి ఇప్పుడు కర్వా చవితి ఉంది కనుక ఈ బ్లౌజులు ఇలా ఇచ్చారు. అంటే ఇప్పుడు కుట్టింది కాదండి, కర్వా చవితి టైంలో అయితే కుట్టాను. వీడియో అయితే చాలా లేట్గా పోస్ట్ చేస్తున్నాను. ఈ విధంగా మళ్ళీ లేస్ని తీసుకుంటూ లేసు స్టిచ్ చేసేటప్పుడు మొదటి స్టార్టింగ్లో అయితే కొంచెం ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలండి. లేదంటే మనకి ఇక్కడ చిన్నగా దారాలు ఎలాగ వచ్చేసి లేస్ మొత్తం పాడైపోతుంది అనమాట. ఈ విధంగా నీట్గా డిజైన్ చేసుకోవాలి. నేను స్టిచ్ చేసిన ఈ బ్లౌజ్ డిజైను మీకు అర్థమైందా? అలాగే నచ్చిందా? అయితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి. ఇలానే మన ఛానల్లో ఇలాంటి బ్లౌజ్ డిజైన్ అయితే చాలానే వస్తూనే ఉంటాయండి. ఇలానే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. ఫైనల్గా అయితే బ్లౌజ్ ఇలా రెడీ అయిందండి. నేను స్టిచ్ చేసిన బ్లౌజ్ డిజైన్ మీకు ఎలా అనిపించింది? నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.